vkrvoice ఇదే నిజం. మనిషి జీవితంలో ఒకటి సాధించాలంటే ఒకటి ఖచ్చితంగా కోల్పోవాల్సిందే. రెండు కావాలంటే ఏది కూడా అందదు. అందుతుంది, కానీ దాన్ని ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమేటిక్గా పోతే అందే అవకాశాలు ఉంటాయి. కానీ రెండు కావాలని తాపత్రయంతో ఎవరై పనిచేసినా అది సక్సెస్గా అయ్యే అవకాశం మాత్రం లేదు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా తెలంగాణ ఉద్యమంలో ఒక మంచి అవకాశం వచ్చింది చాలామందికి. ఆ మంచి అవకాశాన్ని చాలా చక్కగా వాడుకుంటే వంద శాతం వాళ్ళు ప్రజల మన్ననలు అందుకునేది, ప్రజల గుండెల్లో ఉండేది. కానీ తెలంగాణ ఉద్యమంలో ఇంత పేరు వచ్చింది కదా అని ఆ పేరును వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ అవకాశాల కోసం, వాళ్ళ బతుకును సరిదిద్దుకోవడం కోసం, వాళ్ళు ఎంజాయ్గా బతకడం కోసం వాడుకొని ఆ తర్వాత పదవులు అనుభవించి ఆ తర్వాత చివరకు జైలు పాలైనటువంటి చరిత్ర మనం ఇప్పుడు చూసినాం. అదే మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు బతుకమ్మను రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఆడి బతుకమ్మను పేర్చి బతుకమ్మ కోసం ప్రపంచవ్యాప్తంగా తెలియజేసుకుంటూ అనేక మందిని జాగృతం చేసి జాగృతి అనేటటువంటి సంస్థను పెట్టి ఒక మంచి గుర్తింపును పేరును తెచ్చుకొని ఇలా పాడు చేసుకొని లిక్కర్ కేసులో ఇలా జైలు జీవితం అనుభవించేటటువంటి పరిస్థితి వచ్చింది. యాక్చువల్లీ ఆమె జాగృతి అనేటటువంటిది నిర్మాణం చేసినప్పుడు ఆమెకున్నటువంటి ఆలోచన ఏంటంటే, ఒక బతుకమ్మ అనేటటువంటి దాన్ని బేస్ చేసుకొని ఒకటి ఏదన్నా ఒక ఒక పని చేయాలంటే ఒక అకేషన్ అయితే ఉండాలి కదా. ఆ అకేషన్లో బతుకమ్మ ఒకటి. బతుకమ్మ అనేటటువంటిది తరతరాల నుంచి వస్తున్నటువంటిది. ఊర్లల్లో ఎంతోమంది అమ్మలక్కలు అద్భుతంగా ఆడి బతుకమ్మను పేర్చుకొని ఇలా సంబరాలు చేసుకున్నటువంటి చరిత్ర చిన్నప్పుడు అందరం చూసినాం. దాన్ని సిటీలో కూడా ఆడి ఎంజాయ్ చేసి బతుకమ్మ అనేటటువంటి ఒక పండగకు పండగకు ఒక మంచి గుర్తింపు తెచ్చి జాగృతి అనేటటువంటిది ఒక సంస్థను పెట్టి ఆ జాగృతి సంస్థలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మహిళల్ని జాగృతం చేసి ఒక రూపానికి తెచ్చినటువంటి కవితక్క ఇవాళ లిక్కర్ కేసులో ఇరుక్కొని ఇవాళ ఆమె జైలు పాలు కావడం జరిగింది. మరి ఆ జాగృతి పెట్టినప్పుడు ఆమె ఆలోచన విధానం ఏంది? జాగృతిని రాజకీయ పార్టీగా మలుచుకోవటానికి ప్రయత్నం జరిగింది. ఆమె అంతర్లీనంగా, అంటే ఎవరికి చెప్పలే, అంతర్లీనంగా జాగృతి అనేటటువంటి దాన్ని, ఆ సమితిని దాన్ని పొలిటికల్ పార్టీ చేయాలనేటటువంటిది బదన జరిగింది. అప్పుడు ఆ విషయం గ్రహించినటువంటి వాళ్ళ అన్న కేటీఆర్, ఈమె ఇక్కడ తండ్రి యొక్క ఆస్తులు కావచ్చు, తండ్రి యొక్క తండ్రి యొక్క పదవులు కావచ్చు, ఈమె ఎక్కడ అనుభవిస్తుందో అన్నటటువంటి ఒక చిన్న ఆలోచనతో ఆయన జాగృతి అనేటటువంటిని ఖతం చేయాలన్న ఉద్దేశంతో జాగృతిలో పనిచేసేటటువంటి ఎవరిని కూడా ఈ టీఆర్ఎస్ పార్టీకి, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీకి దరిదాపులకు రానియకుండా, ఎవరన్నా ఎప్పుడన్నా బర్త్డే కేటీఆర్కు ఇంత పూలమాలేద్దామని చెప్పేసో లేకుంటే విష్ చేద్దామని చెప్పేసి జాగృతి వాళ్ళు ఎవరన్నా వచ్చినా వాళ్ళను పెద్దగా యాక్సెప్ట్ చేసేవాడు కాదు. అలా కొంతకాలం జరిగింది. ఇద్దరి మధ్యలో అంతర్ అంతర్లీనంగా అంతర్మదన యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగి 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 చివరకు ఎవరి వాళ్ళు ఎట్లా సంపాదించాలా, ఎట్లా ఏ ఆస్తుల్ని కొల్లగొట్టాలా, ఏ బిజినెస్లు పెడితే భారతదేశ వ్యాప్తంగా మనం ఎస్టాబ్లిష్ కా కాగలుగుతాం, ఇలా తన తండ్రికి కేసీఆర్ గారికి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మలిచేటటువంటి అవకాశం ఉన్నప్పుడు మా జాగృతి సంస్థ ఏం చేయాలా అనేటటువంటి ఆలోచనలో పడి ఆమె భారత జాగృతి సమితి అనేటటువంటిది పెట్టి పొలిటికల్ పార్టీని పెట్టి, తండ్రి భారతదేశంలో ప్రధానమంత్రి అయితే నేను ఇక్కడ ముఖ్యమంత్రి అయితే అనేటటువంటి ఒక దురా దురాశ ఆమె లోపల బలిష్టంగా కలిగింది. కలిగి దాన్ని ఏదో ఎస్టాబ్లిష్ చేద్దామనేటటువంటి పోకడలకు పోయింది. అది రాను రాను డెవలప్ అవుతుంది అనుకున్నది, కానీ కాలేదు. ఏమైంది? అనుకోని పరిస్థితులలో వాళ్ళు చేసినటువంటి ఏదైతే అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు అన్నీ మూటగట్టుకొని అది ఏం జరిగింది? సడన్గా భారత రాష్ట్ర సమితి ఓటమి పాలైపోయి ఇలా ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయి చివరకు ప్రతి ఒక్కరిని వాళ్ళు వాళ్ళ ఆస్తుల మీద దాడి చేసి ఆ ఆస్తుల్ని సీజ్ చేసి జైలు జైలు పెట్టేటటువంటి పరిస్థితి దాపురించింది. అప్పుడు సందిగ్ధంలో పడిపోయి మళ్ళీ ఏమన్నా ప్రయత్నం చేద్దామన్న ఆలోచనతో బీఆర్ఎస్ క్లోజ్ అవుతోంది, ఇక మా అన్న ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు, మా అన్నకు ఆల్రెడీ క్లోజింగ్ వచ్చేసింది, నేనన్నా దాన్ని ఏదన్నా చేద్దామనేటటువంటి ఆలోచనతో మొన్న ధర్నాలు, రాస్తా రోకోలు కొంచెం బయటకు వచ్చేసి ఒర్రడం స్టార్ట్ చేసేసి ఓ జాగృతం చేసేటటువంటి పరిస్థితి ప్రయత్నం జరిగింది. అప్పుడు గమనించినటువంటి ఈడీ ఈమె లిక్కర్ కేసులో నిందితురాలై ఉండి కూడా భయపడకుండా మళ్ళీ ఏదో చేయబోతుంది అనేటటువంటి ఆలోచన ఈడీకి వచ్చి పూర్తిగా ప్రతి ఆధారం తీసుకొని పర్ఫెక్ట్గా ఆమెను ఇలా అరెస్ట్ చేసి చివరకు జైలు జైలుకు పంపేటటువంటి పరిస్థితులు దాపురించింది. ఇలా అన్నకు ఆశ పుట్టి భారత రాష్ట్ర సమితి కొలాప్స్ అయితే చెల్లెకు ఆశ పుట్టి జాగృతి కూడా కొలాప్స్ అవుతూ ఉంది. ఇప్పుడు ఆమె సుమారుగా అంటే ఇప్పుడు జైలు నుంచి బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, రిమాండ్ చేసేసిండ్రు. ఆమె బయటకు వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఇప్పట్లో కనిపించట్లేదు. నువ్వెన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా ఒకవేళ ఆమె బయటకు వస్తే ప్రతి ఒక్కరూ అలాంటి బిజినెస్ చేసి ఎన్ని లంగ పనులు చేసినా ఎవ్వరు కూడా ఏ భారత ప్రభు భారత భారతదేశంలో ఏ కోర్టులు కానీ ఏది కానీ ఏ లా అండ్ ఆర్డర్ కూడా పనిచేయదు. ఖచ్చితంగా ఎవరైనా లంగ పనులు చేయొచ్చు అనేటటువంటి ఆలోచనల వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి అలాంటి ఆలోచన ప్రజల లోపల రాకుండా ఉండాలంటే ఏం చేయాలా? ఖచ్చితంగా ఈమెను శాశ్వతంగా యావజ్జీవ కారాగార శిక్ష విధించి మొత్తం జీవితకాలం అంతా జైల్లో ఉండేటట్లు చేయాలి. చేస్తే ఇంకొక రాజకీయ నాయకులకు కావచ్చు, ఎవరికైనా సరే కాస్త బుద్ధి వస్తుంది, ఎవరు కూడా తప్పు చేయడానికి ఆస్కారం ఉండదు. నిజంగా చట్టాలు కానీ నిజంగా రాజకీయ పార్టీలు కానీ ఏదైనా సరే రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండకూడదు. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాల ఎమ్మెల్యే పదవులు ఉండడం అనేటటువంటిది తీసేసి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎమ్మెల్యే పదవులు క్లోజ్ అయ్యేటట్లు, ఒకవేళ వాళ్లకు మొదట్లో ఎంత ఆస్తి ఉన్నది, తర్వాత ఎమ్మెల్యే పదవి అనుభవించి రెండు సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత ఎంత ఆస్తి ఉందని, ఎంత ఆస్తి ఉన్నదని క్యాలిక్యులేట్ చేసి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది, ఒకవేళ ఎక్కువ ఉంటే ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటిది ప్రశ్నించవలసినటువంటిది చట్టాలు రావాలి. ఆ చట్టాలు వస్తే ఖచ్చితంగా రాజకీయ నాయకులకు భయం అనేటటువంటిది ఉంటుంది. చట్టాలు సిస్టమేటిక్ ఉంటాయి, రాజ్యాంగం పర్ఫెక్ట్గా ఉంటుంది. అన్ని రకాలుగా సామాన్య పేద ప్రజలకు అన్ని రకాలుగా వాళ్ళకు అవకాశాలు వస్తాయి, వాళ్ళ బతుకులు బాగుపడతాయి. ఎలాంటి ఈ దొంగతనాలు, దోపిడీలు, ఈ రకరకాల ఉన్నటువంటి చెడు మార్గాల పోకుండా యువత అనేటటువంటిది అద్భుతమైనటువంటి మార్గంలో పోయి మొత్తం భారతదేశం అంతా సస్యశ్యామలంగా ఉండేటటువంటి అవకాశం బలిష్టంగా ఉంటుంది. కాబట్టి భారత జాగృతి సమితి నేలమట్టం అయిపోయింది. కవితక్క ఆల్రెడీ జైలుకు పోయింది. అటు భారత రాష్ట్ర సమితి, ఇటు భారత జాగృతి సమితి, ఈ రెండు కూడా నామరూపం లేకుండా క్లోజ్ అయ్యి ఇలా కుటుంబ పాలన ఏదైతే ఉందో అది పూర్తిగా అంతం కాబోతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులంతా కూడా తస్మాత్ జాగ్రత్త అని ఈ వీడియో ద్వారా వివరిస్తా ఉన్నా, చెప్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా.